భారతీయ జనతా పార్టీ నాయకత్వంలో 2014 సంవత్సరంలో అధికారం చేపట్టినటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం పయనిస్తున్నటువంటి సందర్భం ఏదైతే ఉందో, ఇది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకే కాకుండా భారతదేశంలో ఉండేటువంటి బడుగు బలహీన వర్గాలు సైతం ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని ఈరోజు చూసి ఆనందపడుతున్నటువంటి సందర్భం. ఏదైతే 2014 సంవత్సరంలో నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన వెంటనే ఏదైతే 15 ఆగస్టు రోజు ఎర్రకోట నుండి తన ప్రసంగం చేస్తూ ఏదైతే స్వచ్ఛ భారత్ అనేటటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రతి ఒక్క ఆడబిడ్డ ఆత్మగౌరవాన్ని నిలపాలనేటువంటి లక్ష్యంతో ప్రతి ఇంటికి కూడా స్వచ్ఛ భారత్ కింద మరుగుదొడ్లు నిర్మించడం నుండి ప్రారంభించినటువంటి తన అభివృద్ధి ఈ రోజు 2025 సంవత్సరంలో ప్రపంచంలోనే అతిపెద్ద నాలుగవ ఆర్థిక వ్యవస్థగా దేశాన్ని తీసుకెళ్లడంలో ఏ విధంగా ఆయన ఈ 11 సంవత్సరాల్లో పనిచేస్తున్నాడు, ఏ విధంగా ఈ దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నాడు అనేటువంటి దేశ ప్రజలే కాకుండా ప్రపంచ శాతం గమనిస్తున్న సందర్భంలో ఈ రోజు దేశాన్ని ప్రపంచాల్లో భారతదేశాన్ని విశ్వనాయకుడిగా ఈరోజు నరేంద్ర మోడీ గారిని చూసే పరిస్థితి. అదేవిధంగా ఏదైతే దీన్ దయాళ్ ఉపాధ్యాయ, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు కలలుగన్నటువంటి రాజ్యం ఏదైతే ఉందో, ప్రపంచంలో భారతదేశాన్ని విశ్వగురుగా చేయాలనేటటువంటి లక్ష్యం మనది ఏదైతే ఉందో ఆ లక్ష్యానికి అనుగుణంగా ఈ రోజు నరేంద్ర మోడీ గారు కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుంది. అదేవిధంగా ఈ రోజు ప్రతి ఒక్క గ్రామంలో గ్రామం అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతాదని చెప్పినటువంటి మన పెద్దలు ఏదైతే చెప్పినటువంటి పని ఆధారంగా ఈరోజు పనిచేస్తున్నటువంటి సందర్భంలో ఈరోజు ప్రతి ఒక్క గ్రామాన్ని అభివృద్ధి చేసేటటువంటి పనిని ఈరోజు నరేంద్ర మోడీ గారి కేంద్ర ప్రభుత్వం చేస్తోంది. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంటికి కూడా మరుగుదొడ్డి, ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ఒక్క పేదవాడికి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇల్లు ఇవ్వడం కావచ్చు, లేదా ప్రతి ఒక్క ఊర్లో కూడా వీధి దీపాల విషయంలో కావచ్చు, ప్రతి ఒక్క వీధి దీపాలు వెలిగేటువంటి రహదారుల్లో సీసీ రోడ్లు నిర్మించడంలో కావచ్చు, ప్రతి ఒక్క గ్రామం నుండి మండల హెడ్ క్వార్టర్ రోడ్ల నిర్మాణం, మండల హెడ్ క్వార్టర్ నుండి జిల్లా హెడ్ క్వార్టర్కి రెండు లైన్లు, నాలుగు లైన్ల రోడ్ల నిర్మాణం కావచ్చు, అదేవిధంగా జిల్లా నుండి రాష్ట్రాన్ని కలిపే విధంగా ఈరోజు నాలుగు రోడ్లు, ఆరు రోడ్లు, ఎనిమిది రోడ్లు నిర్మాణం జరుగుతున్నటువంటి ఏదైతే ఉందో దీన్ని దేశ అభివృద్ధిగా ఈరోజు భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. అదేవిధంగా భారత ప్రజలందరూ కూడా దీన్ని సంతోషిస్తూ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారు. అదేవిధంగా డిజిటలైజేషన్ విషయంలో కావచ్చు, లేదా మొన్న జరిగినటువంటి ఏదైతే పుల్వామాలో జరిగినటువంటి దాడి ఏదైతే ఉందో ఆ దాడి తర్వాత మనము మన సైనికులు, మన నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పాకిస్తాన్ పైన జరిగిన ప్రతి దాడి ఏదైతే ఉందో ఆ దాడి కేవలం పాకిస్తాన్ కాకుండా ప్రపంచానికి సైతం భారతదేశం యొక్క శక్తి సామర్థ్యాన్ని మనం చూపినటువంటి సందర్భం ఏదైతే ఉందో దీన్ని ప్రపంచం సైతం వణికే విధంగా భారతదేశం అంటే కేవలం ముందు ఒక అనాగరికమైన దేశంగా చూసేవాళ్ళు. కానీ ఈ రోజు ప్రపంచ దేశాలకు విశ్వగురువు భారతదేశం అనే విధంగా తీసుకెళ్ళినటువంటి నాయకత్వం ఈ రోజు నరేంద్ర మోడీ నాయకత్వం అని చెప్పేసి మనందరం కూడా ఈ రోజు ప్రజలు భావిస్తున్నారు. దానికి అనుగుణంగానే నరేంద్ర మోడీ గారు సైతం ఈ దేశాన్ని విశ్వగురు స్థానంలో నిలపడం కోసం అహర్నిశలు శ్రమిస్తున్నారు. వారికి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ ఒక కార్యకర్తగా ఆ భగవంతుని ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.